శ్రీ మలహోబిల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఈ దేవాలయం ఎక్కడుంది అంటే పంపనూరు గ్రామం, అనంతపురం జిల్లాలో ఉంది. సత్యయుగం నందు శ్రీ మహావిష్ణువు నరసింహస్వామి అవతారం దాల్చి హిరణ్యకశిపుని సంహరించడం కోసం నరసింహస్వామి వైకుంఠం నుండి భూమికి తొలిసారిగా కుడిపాదం దక్షిణ దిశగా మోపారు. ఈ క్షేత్రం యందు పాదం మోపిన తర్వాత హిరణ్యకశిపుడి సంహరించిన తర్వాత అహోబిల యందు నవ నారసింహులుగా వెలిసి భూమి మీద నుండి వైకుంఠానికి వెళ్ళినప్పుడు స్వామివారు పెన్నా నది తీరాన పెన్నోహోబిల యందు కుడిపాదం ఉత్తర దిశగా మోపి వైకుంఠానికి తిరిగి వెళ్ళారు. స్వయంభుగా వెలిసిన ఈ మహిమాన్విత నరసింహ క్షేత్రాన్ని నిష్ఠతో 7 శనివారాలు దర్శించి ఆ పైన ఏదైనా కానీ కోరుకుంటే తప్పకుండా కోరికలు నెరవేరుతాయని, శత్రుబాధలు తీరడంతో పాటు అపమృత్యు భయాలు తొలగి భక్తులు ఆయుష ఆరోగ్యాలతో ఉంటారని ఇక్కడైతే చెప్తున్నారు. మనకి ఎంట్రన్స్లోనే ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది. దాన్ని దాటుకొని ఇలాగా కారు లేదా బైక్ వెళ్ళడానికి కొండపైనకి చేరుకోవడానికి అయితే మనకి చాలా బాగా రూట్ ఉంది. అలాగే స్టెప్స్ కూడా ఉన్నాయి. నడుచుకుంటూ వెళ్ళాలి అనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు. మనకి ఎంట్రీలోనే ఇలాగా ఉగ్రనరసింహుడి విగ్రహం అయితే కనపడుతుంది. దాని తర్వాత ఇలా కొండ మీదకి చేరుకున్న తర్వాత ఇక్కడ బైక్ ఎక్కడైనా పార్క్ చేసుకోవచ్చు. నాగలకట్టు ఉంది లెఫ్ట్లో, అలాగే విగ్రహం ఉంటుంది. తర్వాత లెఫ్ట్లో రైట్లో గుడి ఉంటుంది. మనం లోపలికైతే నేను వీడియో అయితే తీయట్లేదు. ఇక్కడ వీడియో తీస్తే బాగుండదేమో, అందరికీ తెలియాలి, అక్కడికి రావాలి అనే ఉద్దేశంతో గర్భగుడి వీడియో అయితే తీయలేదు. నేను దర్శనం చేసుకున్న తర్వాత ఇలాగ పైనకి అక్కడ నామాలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళడానికైతే ఇలా స్టెప్స్ మీద అయితే వెళ్తూ ఉన్నాను. రాళ్ళు అయితే చాలా హెవీగా ఉన్నాయండి, పెద్ద పెద్ద రాళ్ళు. అది కూడా స్టెప్స్ నీట్గా లేవు, వంకర టింకరగా ఉంటాయి. చాలామంది ఇక్కడైతే దర్శించే ఉంటారు. మళ్ళీ చెప్తున్నాను, ఇది కేవలం తెలియని వారి కోసం మాత్రమే. అనంతపురం జిల్లాలో పెన్నోహోబిలం తర్వాత మలహోబిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చాలా ప్రసిద్ధి. ఇక్కడ పంపనూరులో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దర్శనం చేసుకునేకి వచ్చేవారు భక్తులందరూ ఈ దేవాలయంకి కూడా వస్తుంటారు. సరదాగా కాలక్షేపం చేసే వాళ్ళకు వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వారి కోసం అయితే ఈ వీడియో పెట్టట్లేదు, గమనించండి. పైనుండి మనం గుట్ట మీద నుండి చూస్తే దేవాలయం అయితే మనకి ఈ విధంగా కనపడుతుంది. చుట్టూ ఎంతో ప్రకృతి అందంగా సుందరంగా ఉంటుంది. అలాగే ఈ పంపనూరుకి దగ్గరలో ఒక పార్క్ కూడా ఉంది. చాలామంది ఫ్యామిలీస్తో వస్తూ ఉంటారు. సో ఇక్కడ వచ్చిన వాళ్ళు ఏవేవో రాతలైతే రాసేసి ఉంటారు. వాటిని అన్నింటినీ ఏవి పట్టించుకోకండి. లక్ష్మీనరసింహస్వామిని చూడటానికైతే ఇక్కడికైతే చాలా బస్సు సౌకర్యాలు, ఆటోలు లేదా సొంత వెహికల్స్లో చాలామంది వస్తూ ఉంటారు. మీరు కూడా వచ్చి తప్పకుండా ఈ దర్శనం అయితే చేసుకోండి దేవాలయంకి వచ్చి. మీకు ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి. మీరు కేవలం నాకు సపోర్ట్ చేసి లైకులు లేదా కామెంట్లు చేయండి. దాని ద్వారా మరిన్ని వీడియోలు చేయడానికి నేను అవకాశం ఉంటుంది.